సభాయ నమః. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, సర్వ విధముల పూజలకు అర్హుడైన ఆ ఏకేశ్వరుడు, సర్వ సృష్టికర్త అయిన ఆ పరబ్రహ్ముని పేరుతో ప్రారంభిస్తున్నాను. ముందుగా ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే చిన్న పిల్లలతో నా యొక్క విన్నపం అంటే మీరే ఈ యొక్క పది నిమిషాలు మనము శ్రద్ధతో విని సావధానంగా విందాం. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నది మన సనాతన ధర్మం గురించి. దేని గురించి? మన సనాతన హిందూ ధర్మం గురించి, దాని యొక్క గొప్పతనం గురించి. అలాగే ఈరోజు మనము ఈ కార్యక్రమంలో వినాయకుని యొక్క విశిష్ట విశిష్టత మరియు గొప్పతనం గురించి కూడా మాట్లాడుకోబోతున్నాము. కావున అందరూ శ్రద్ధతో వింటారు కదా? Thank you so much. అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే నేను నా ప్రసంగం మొదలెట్టే ముందు శాంతి మంత్రాలు చదివి నా యొక్క ప్రసంగాన్ని మొదలు పెడతాను. ఈ శాంతి మంత్రాలు చదివేటప్పుడు ఒక కండిషన్ ఏమిటంటే మనమందరం కూడా సావధానంగా వినాలి. ఎవరు ఎవరితో మాట్లాడుకోకుండా ప్రశాంతంగా కూర్చొని ఈ యొక్క శాంతి మంత్రాలను మనము విందాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. తథాస్తు.
సోదర మహాశివులారా, నేటి ఈ కార్యక్రమంలో ముస్లిములు ఏమిటి అనే ఆశ్చర్యం చాలా మందిలో ఉందా లేదా? ఈ వినాయక మండపంలో ముస్లింలు వచ్చి ఏం చేస్తున్నారు, వారు ఎందుకోసం వచ్చారు అనే ఆలోచన ఏ ఒక్కరికైనా కంపల్సరీ ఉంటుంది. అక్కకు లేదు, చాలా గ్రేట్. అక్క కోసం ఒక క్లాస్ కొట్టండి. Thank you అక్క. అయితే ఈ రోజు మనము ఏ వినాయక మండపాల్లో అయితే కూర్చొని ఉన్నామో, ఈ వినాయక మండపాలు ఎప్పటి నుంచి ఏర్పరిచాయి అంటే స్వాతంత్రం కంటే ముందు బ్రిటిష్ వాళ్ళు మనకు ఒక్క దగ్గర కూర్చొని మనకు ఏ ప్లానింగ్ కూడా చేసుకోనికి అవకాశం కల్పించలేదు. వీరు అందరూ కలిసి ఒక్క చోట కూర్చుంటే ఏదో గొప్ప ప్లానింగ్ చేసుకుంటారు, స్వాతంత్రాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకుంటారు అనే ఉద్దేశంతో మనను కలవనీయలేదు. అయితే అప్పుడు మన పూర్వీకులు ఏం చేశారు అంటే దైవ ధ్యానం పరంగా వినాయక మండపాలను ఏర్పరిచి ఆ వినాయక మండపాల్లో హిందువులు ముస్లింలు అనే భేదాలు లేకుండా అందరూ ఒక్కటై కలిసి కూర్చొని స్వాతంత్రం కోసం ఎలా పోరాడాలి అనే ప్లానింగ్ వాళ్ళు చేసేవారు. అక్కడి నుంచి ఆ పరంపర మొదలైంది. కానీ రాను రాను ఆ పరంపర పూర్తిగా కనుమరుగు అయిపోయింది. దాన్ని మనము మళ్ళీ పునరుద్ధరణ చేసి అందరూ కూడా కలిసిమెలిసి ఒకరి పండుగలను ఒకరు శాంతియుత వాతావరణంలో చేసుకునే అవకాశం ఈరోజు ఖచ్చితంగా ఉంది. అయితే సోదర మహాశివులారా, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలవాల్సింది ఏమిటి అంటే, మనము ఈరోజు మన భారతదేశంలో చూస్తే ఎన్నో కులాలు, మతాలు, వర్గాలు ఉన్నాయి. వాటన్నింటికి మూలము ఏమిటి, అవన్నీ ఎక్కడి నుంచి పుట్టుకు వచ్చాయి, దాని అవగాహన భారతీయులుగా సనాతన ధర్మాన్ని అనుసరించే మన అందరికీ కూడా కంపల్సరీగా ఉండాలి. ఉదాహరణకు మనము చూసుకున్నట్లయితే ఈరోజు మన భారతదేశంలో ముస్లింలు కూడా ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు, ఇతర మతస్థులు కూడా ఉన్నారు. నేను మీతో ఒక ప్రశ్న అడుగుతున్నాను. మన వే భగవద్గీత అవతరించి ఐదు వేల సంవత్సరాలకు పూర్వమైంది. భగవద్గీత అవతరించి ఐదు వేల సంవత్సరాలు పూర్వమైంది. వేదాలు అవతరించి ఇంకో వెయ్యి సంవత్సరాలు ఎక్కువనే ఉండొచ్చు, ఆరు వేల సంవత్సరాలు ఇంచుమించు మనము పెట్టుకోవచ్చు. సరే, దాని తర్వాత బైబిల్ అవతరించి కేవలం రెండు వేల సంవత్సరాలే అయింది. అయితే సనాతన ధర్మం పురాతనమైనదా, క్రైస్తవ ధర్మం పురాతనమైనదా? సనాతన ధర్మమే పురాతనమైనది. అలాగే ఏ ముస్లింలైతే ఇస్లాం ధర్మాన్ని అనుసరిస్తున్నారో వాళ్ళ ధర్మం అవతరించి కేవలం అంటే కేవలం పద్నాలుగు వందల సంవత్సరాలు మాత్రమే అవుతుంది. మన వేదాలు ఉపనిషత్తులు అవతరించి ఆరు వేల సంవత్సరాలు పూర్వం అవుతుంది. అయితే పురాతనమైన ధర్మము ఇస్లాం ధర్మమా లేక మన సనాతన ధర్మమా?
సనాతన ధర్మమే. కాబట్టి ఈ రోజు ఎవరికి తెలిసినా తెలియకపోయినా, వారు తెలిసి అనుసరిస్తున్నా తెలియకుండా అనుసరిస్తున్నా కానీ హిందువులు కావాలి, క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, జైనులు కావచ్చు, వారందరూ అనుసరిస్తున్నది మన పురాతనమైన సనాతన ధర్మాన్నే. మరి మన ఆ సనాతన ధర్మం కోసం చప్పట్లు కొట్టాలా వద్దా? మీరు చప్పట్లు కొట్టట్లేదు అంటే ఎవరు కూడా శ్రద్ధగా వినట్లేదు అని అర్థమవుతుంది కదా. ఈరోజు ఎవరు కులాలుగా మతాలుగా విభజించి ఉన్నా, విడిపోయి ఉన్నా కానీ వారికి తెలిసి అనుసరిస్తున్నా అనుసరించకపోయినా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. దీనికి ఇంకో రెఫరెన్స్ మనకు దొరకాలి అంటే ఇంకో రిఫరెన్స్ మనకు ఈ ప్రపంచంలో మొట్టమొదటి మానవులు ఆది దంపతులు ఎవరు? ఆది దంపతులు ఎవరండి? శివపార్వతులు ఆది దంపతులు. ఆ శివపార్వతుల యొక్క సంతానమే ఈ రోజు ఉన్న ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు కూడా. మరి వారి సంతానంలో మనం పుట్టినందుకు గర్వపడాలా వద్దా? గర్వపడాలి. ప్రతి ముస్లిం కూడా గర్వపడాలి, ప్రతి క్రైస్తవుడు కూడా గొప్ప గర్వపడాలి. ఈరోజు మనము విభజించుకుంటున్నాము, మా మతం వేరు మా ధర్మం వేరు అని. కానీ యాక్చువల్గా మనము పూర్వం వెళ్ళి చూస్తే మన అందరి లింక్స్ అక్కడ కలుగుతాయి శివ పార్వతుల వారి దగ్గర. ఆ శివ పార్వతులనే ముస్లింలైతే ఆదం మరియు హవ్వ అని పిలుస్తారు, అదే క్రైస్తవులైతే ఆడమ్ అండ్ ఈవ్ అని పిలుస్తారు. పేర్లు భాష మాత్రమే మారుతుంది, కానీ ఆ యొక్క జెండా మాత్రము ఒకే ఒక్కటి ఉంది. వారి యొక్క సంతానమే మనం అందరము కూడా. అయితే సోదర మహాశివులారా, చాలా ఆనందంగా ఉంది. ఈ కాలనీలో అందరూ కూడా కలిసిమెలిసి వినాయక మండపాన్ని నిర్వహించుకున్నారు, ఇక్కడ పూజలు జరుపుకుంటున్నారు. మాకు కూడా ఇక్కడికి రావడానికి అవకాశం కల్పించారు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇక మనము ముందరికి వెళ్తే వినాయకుల వారిలో చాలా అద్భుతమైన సందేశాలు ఉన్నాయి. పూర్వము అది రాతి యుగం, ప్రజెంట్ నడుస్తుంది ఏమిటి? రాకెట్టు యుగం. రాకెట్ యుగంలో మనము ఉన్నాము. పూర్వం గడిచిపోయింది రాతి యుగం. అప్పుడు ఈ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు ఉండేవా? లేవు. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవి కూడా లేవు. పెన్ను పెన్సిల్ ఏమన్నా ఉందా అంటే అవి కూడా లేవు. అయితే వాళ్ళు ఏం చేసేవారు అంటే ఈ రాళ్లపై చెక్కి ఏదైనా చిత్రం కానీ ఒక సందేశం కానీ ఉంచాలి, భద్రపరచాలి అంటే రాళ్లపై చెక్కి ఆ సందేశాన్ని భద్రపరిచేవారు మన పూర్వీకులు. వాళ్ళు ఎంత ఇంటెలిజెన్స్ అంటే అప్పుడు వారు ప్లానింగ్ చేసింది ఇప్పటి వరకు కూడా అది అలాగే ఉంది, కనుమరుగు అయిపోలేదు. అలాంటి ఇంజనీరింగ్ ఉన్న మన పూర్వీకులు.
అయితే వినాయకుల వారిలో గొప్ప విశిష్టత ఉంది మన మానవుల కోసం. మన మానవులకు ఆ దేవుడు ఎలాంటి గొప్ప గొప్ప శక్తులు ఆ దేవునికి ఉన్నాయి వివరించడానికి వినాయకుల వారిలో చాలా అద్భుతమైన సందేశాలు ఉన్నాయి. మనకు ఏదైనా ఒక విషయం చెప్తున్నాము మనము అంటే అది ప్రాక్టికల్గా చూపించి చెప్తే అర్థమవుతుంది. ఉట్టిగా చెప్పేస్తే అది కాసేపట్లో మనం మళ్ళీ మర్చిపోతాం. ఇప్పుడు పిల్లలకు యాపిల్ అని చెప్పాము మనము, యాపిల్ చూపించి అది యాపిల్ అని చెప్తే తర్వాత మనము కేవలం యాపిల్ చూపించినా అది యాపిల్ అని చెప్తారా లేదా? అదే అదే కాదు, కేవలం యాపిల్ యాపిల్ అని మనము వాళ్ళకు చదివిస్తున్నాము. వాళ్ళ ముందర మనం యాపిల్ పెడితే గుర్తుపడతారా వాళ్ళు? గుర్తుపట్టారు. ఎందుకంటే మనం దాన్ని చూపించలేము, ఉట్టిగా చదివించాము. అలా మన పూర్వీకులు ఏం చేశారు అంటే వినాయకుల వారిలో వినాయకుల వారికి మనం గమనిస్తే పెద్ద తల ఉంటుంది. పెద్ద తలను ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఆ పెద్ద తల ద్వారా మన పూర్వీకులు మహర్షులు ఏ సందేశం మనకు అందించారు అంటే, ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు మహాజ్ఞాని, అత్యంత జ్ఞానవంతుడు అనే సందేశం వినాయకుడి పెద్ద తల ద్వారా మన పూర్వీకులు మనకు వివరించారు. అలాగే వినాయకుడికి చూస్తే పెద్ద చెవులు ఉంటాయి. పెద్ద చెవులు చూస్తున్నారా అమ్మా? ఆ పెద్ద చెవులు ఎందుకోసము, దేనికి సంకేతం అది? దాని ద్వారా మన పూర్వీకులు ఏ సందేశం అందించారు అంటే, ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు మనము చెప్తున్న ప్రతి మాట కూడా ఆయన వింటున్నాడు. మనము ఒకరి గురించి మంచి చెప్తున్నామా, ఒకరి గురించి తప్పుగా చెప్తున్నామా, ఒకరి గురించి చాడీలు చెప్తున్నామా, ప్రతి మాట కూడా ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు వింటున్నాడు అనే సందేశం దానిలో వివరించారు. అలాగే ఇంకో మోరాలిటీ ఉంది దాంట్లో. అదేమిటి అంటే, మనతో పెద్దవారు ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే మనము సావధానంగా వినాలి. వాళ్ళు ఏదో చెప్తున్నారు, మనం ఇక్కడ మన పని మనం చేసుకుందాము అన్నట్టుగా మనము చెవులు మూడిపేసి మన పనిలో మనం నిమగ్నం కాకుండా పెద్దవారి మాటను సావధానంతో వినాలి అనే సందేశం మన పూర్వీకులు దానిలో వివరించారు. అలాగే మనం గమనిస్తే వినాయకుడికి తొండం ఉంటుంది. తొండం ఉందా? ఆ తొండం ద్వారా మన పూర్వీకులు ఏ సందేశాన్ని అందించారు అంటే, మనము ఏదైనా మాట మాట్లాడుతున్నాము అంటే ముక్కుసూటిగా మాట్లాడాలి. ఎవరికో మెప్పించడానికి, ఎవరి గురించో చెడులు చెప్పి మనము మన మాటను మెప్పించాలి అని అనుకోకుండా ఏది చెప్పినా ముక్కుసూటిగా నిజాన్ని నిర్భయంగా మనం చెప్పగలగాలి. ఆ సందేశం మన పూర్వీకులు ఆ తొండం ద్వారా మనకు వివరించారు. అందుకే పెద్దవాళ్ళు చెప్తుంటారు, అతడు ముక్కుసూటి మనిషి అని. ఆ ఉదాహరణ దాంట్లో ఉంది. అలాగే మనం చూస్తే వినాయకుడికి పెద్ద బొజ్జ ఉంటుంది. పెద్ద బొజ్జ ఉందా? ఆ దాంట్లో ఏ సందేశం ఉంది అంటే, మనతో ఎవరైనా వచ్చి వారి యొక్క రహస్యాలను మనతో చెప్తే వారి రహస్యాలను మనము బహిర్గతం చేయకుండా, ఎదుటి వారితో చెప్పకుండా మన కడుపులోనే దాచుకోవాలి. పది మందితో వెళ్ళి మనం మళ్ళీ చెప్పకూడదు. అయ్యో అక్క విన్నావా, అలాగైందంట ఇలాగైందంట, అయ్యో తమ్ముడు ఇది విన్నావా, ఆయనకు అలా జరిగిందంట అని మనం చెప్పుకొని వారి రహస్యాలను బహిర్గతం చేయకూడదు. ఆ సందేశం మన పూర్వీకులు వినాయకుడి బొజ్జ ద్వారా మనకు వివరించారు. అలాగే ఇంకొంచెం కిందికి వచ్చేస్తే శివులవారి చేతిలో కొడవలి ఉందా? మనం చూస్తే కొడవలి ఉంటుంది. వినాయకుడి వారి చేతిలో ఒక చేతిలో కొడవలి ఉంటుంది, ఒక చేతిలో దారము ఉంటుంది, మరో చేతిలో లడ్డు కూడా ఉంటుంది. అయితే ముందుగా వినాయకుడి వారి చేతిలో ఉన్న దారాన్ని మనం గమనిస్తే ఆ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ధర్మం యొక్క దారాన్ని మీరు గట్టిగా పట్టుకోండి, ధర్మం తప్పకండి అనే సందేశాన్ని ఆ తాడు ద్వారా మనకు మన పూర్వీకులు వివరించారు. అయితే మనం ధర్మాన్ని గట్టిగా పట్టుకోవాలా లేక అధర్మపు మార్గంలో మనం నడవాలా? ఇది మనకు మనమే ప్రశ్నించుకోవాలి. ఒకవేళ మనం ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మంగా మన జీవితాన్ని మనం గడిపితే దానికి పనిష్మెంట్ ఉంటుంది అనే సందేశం ఆ కొడవలి ద్వారా మనకు వివరిస్తున్నారు. చేతిలో కొడవలి ఉంది కదా, ఆ కొడవలి ఎందుకోసము అంటే మనం ధర్మాన్ని తప్పితే మనకు పనిష్మెంట్ ఉంటుంది, మనకు నరకం కూడా ఉంటుంది అనే సందేశం ఆ కొడవలిలో ఉంది. అలాగే శివుల వారి మరో చేతిలో లడ్డు ఉంది, కింద చూస్తే మూషిక ఉంది. మూషిక ఏం చేస్తుంది అంటే వినాయకుడి చేతిలో ఉన్న లడ్డూని చూస్తుంది, మరోవైపు వినాయకుడి వైపు కూడా చూస్తుంది. రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఒక కంటితో లడ్డు వైపు, మరో కంటితో వినాయకుడి వైపు చూస్తుంది. ఎందుకోసము అంటే ఆ మూషిక ఏమిటి అంటే మన యొక్క మనస్తత్వము, మనిషి యొక్క మనస్తత్వము మూషిక లాంటిది. ఈ భూప్రపంచము ఆ లడ్డు లాంటిది. లడ్డు ఎంత తీయగా తీపిగా ఉంటుందో ఈ ప్రపంచం కూడా అంతే తీయగా తీపిగా కనిపిస్తుంది. కానీ అంత తీయగా ఉండదు ఈ ప్రపంచము. ఎందుకంటే మనము ముందుకు సాగుతున్నాము అంటే మన కాళ్ళు పట్టి లాగేవాళ్ళు ఎందరో ఉంటారు. మన ఇంట్లో కావచ్చు, మన బంధువుల్లో కావచ్చు, మన వీధిలో కావచ్చు, ప్రపంచంలో ఎక్కడైనా ఎవరైనా ఉంటారు. ఉంటారా లేదా? అలాంటి వారు ఉంటారు. కనుక ఆ మూషికలాగా మన కోరికలు కూడా ఎప్పుడు కూడా సమాప్తం కావు. నేను బై వాక్ వెళ్తున్నాను, నడుచుకుంటూ వెళ్తున్నాను, పక్క నుంచి ఎవడో సైకిల్ తీసుకుని వెళ్తున్నాడు అంటే నాకు ఆ కోరిక వచ్చేస్తుంది, నాకు కూడా సైకిల్ కావాలి అని. వచ్చేస్తుందా లేదా? సరే, నేను సైకిల్ తీసుకున్నాను, నా పక్క నుంచి ఇంకో వాడు ఏం చేస్తున్నాడు, బైక్ తీసుకొని వెళ్తున్నాడు. నాకేం కోరిక వచ్చేస్తుంది, నాకు సైకిల్ వద్దు, సైకిల్తో నేను సంతృప్తి చెందలేను, నాకు బైక్ కూడా కావాలి. బైక్ తీసుకున్నాడు. అంతటితో ఆగుతున్నాడా? ఆగడు. పక్కవాడు ఇంకోటి కార్ తీసుకొచ్చాడు, బైక్ వద్దు కార్ కూడా కావాలి. సరే, కార్ తీసుకున్నాడు. అంతటితో కోరికలు సమాప్తమయ్యాయా అంటే కాదు, ప్రైవేట్ జెట్ కావాలి, ఏరోప్లేన్.
అది కూడా వచ్చాక కోరికలు సమాప్తమయ్యాయా అంటే ఇంకా కావు, ఇంకా ముందు ముందు కోరికలు కోరుకుంటూ ఉంటుంది. ఎలాగైతే మూషిక అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుందో మనిషి యొక్క మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. ఈ ప్రపంచాన్ని చూసి ఎలాగైతే మూషిక లడ్డూను చూసి ఇంప్రెస్ అవుతుందో మనం కూడా అలా ఈ ప్రపంచం యొక్క అలంకరణను చూసి ఇంప్రెస్ కాకుండా మన ధర్మాన్ని మనం అనుసరించాలి అనే సందేశం మూషిక మరియు లడ్డూ ద్వారా వివరించారు. అయితే మనము ధర్మాన్ని క్రమం తప్పకుండా ధర్మాన్ని నిజ స్వరూపంలో మనము అనుసరించాలి అనే సందేశం ఆ శ్రీకృష్ణ పరమాత్ములు భగవద్గీత పదహారో అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకంలో ఈ విధంగా తెలియజేస్తున్నారు. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యకార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. కావున నీవు చేయదగినది చేయరానిది నిర్ణయించినప్పుడు శాస్త్రము నీకు ప్రమాణమై ఉన్నది. శాస్త్రమునందు చెప్పబడిన దానిని తెలుసుకొని దానిని అనుసరించి నీవు ఈ ప్రపంచంలో కర్మము చేయదగును అని శ్రీకృష్ణ పరమాత్ములు హెచ్చరిస్తున్నారు. అలా కాకుండా మనము నా జీవితము నా ఇష్టము నా ఇష్టానుసారంగా నేను నా జీవితాన్ని గడుపుతాను అని మనం చేస్తే దానికి పరిణామం ఏమిటో అది కూడా శ్రీకృష్ణ పరమాత్ములు భగవద్గీత పదహారో అధ్యాయం ఇరవై మూడో శ్లోకంలో తెలియజేస్తున్నారు. యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. ఎవడు శాస్త్రోక్తముకు విధిని విడిచిపెట్టి తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించును అట్టి వాడు పురుషార్థ సిద్ధిని గాని సుఖమును గాని ఉత్తమ గతియగు మోక్షమును గాని పొందలేడు. మనకు సుఖము కావాలి అంటే కేవలము డబ్బు, ఆస్తి, ఐశ్వర్యము, ఆరోగ్యము ఉంటే చాలా, అంతటితో మనకు సుఖం లభిస్తుంది అంటే మనం చూస్తాము పెద్ద పెద్ద బాలీవుడ్ హీరోలు, టాలీవుడ్ హీరోలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకోసము? వారి దగ్గర డబ్బు లేదా, ఆస్తి ఐశ్వర్యం లేదా, ఆరోగ్యం లేదా? అంటే అన్నీ ఉన్నాయి. వారి దగ్గర లేనిది ఏమిటి అంటే మనశ్శాంతి. ఆ మనశ్శాంతి అనేది మనకు డబ్బులో, ఆస్తి ఐశ్వర్యంలో కాదు, ఆ దైవం యొక్క ధ్యానంలోనే మనకు లభిస్తుంది. చివరిగా నేను ఎక్కువ సమయం తీసుకున్నాను, పెద్దవాళ్ళు నన్ను మన్నించాలి. చివరిగా రెండు నిమిషాలు మాట్లాడి నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తాను. ఇంకా మనం లాస్ట్లో వచ్చేస్తే వినాయకుడికి ఏం చెప్తారు? ఏకదంతుడు అని చెప్తారు. చెప్తారా లేదా? అలాగే ఉంటుంది కూడా, ఏకదంతమే. ఆ ఏకదంతం ద్వారా మనకు మన పూర్వీకులు ఏ సందేశాన్ని అందించారు అంటే వాళ్ళకు తెలుసు ఎలాగో ఈ కలియుగం వరకు వచ్చే వరకు వీళ్ళు కొట్లాడుకుంటారు, వేర్పాటువాదాలు వచ్చేస్తాయి, నీ కులం వేరు, నా మతం వేరు, నా ధర్మం వేరు అని కొట్లాడుకుంటారు. ఆ యొక్క సందేశాన్ని మనము ఎలాగైనా భద్రపరచాలి అనే సందేశంతో మన పూర్వీకులు వినాయకుల వారికి ఏకదంతుడు అనే పేరు పెట్టేసి వినాయకుల వారి విగ్రహానికి ఒకే దంతం పెట్టారు. దాంట్లో ఏ సందేశం ఉంది ఎవరైనా చెప్పగలరా?
మన అందరినీ సృష్టించిన ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఒకే ఒక్కడు. ఆ సందేశం ఆ ఏకదంతం ద్వారా మన పూర్వీకులు మనకు వివరించారు. మరి మనం రోజు చూస్తున్నాము, పూజలు చేసుకుంటున్నాము, చాలా సంతోషకరమైన విషయం. కానీ ఈ విషయాలు తెలిసి మనము దేవునికి పూజలు చేస్తే ఇంకా మనలో భక్తి అనేది పెరుగుతుంది. ఎవరి పట్ల మనకు ద్వేషం అనేది ఉండదు. ఎవరి పట్ల ద్వేషం ఉండకూడదు అనే సందేశం నేను నా స్వతహాగా చెప్పట్లేదు, అన్ని ధర్మ గ్రంథాల్లో కూడా ఉన్నాయి. స్పెషల్గా ఈరోజు నేను సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాను కాబట్టి భగవద్గీతతోనే ఆ యొక్క మాటను నిరూపించాలని. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం ఏమిటంటే, అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖాక్షమీ. ఎవరైతే అందరి పట్ల మైత్రితో, కరుణతో, స్నేహపూర్వకంగా ఉంటారో అలాంటి వారు నాకు మిక్కిలి ఇష్టులు, వారే మోక్షానికి అర్హులు అని శ్రీకృష్ణ పరమాత్ములు భగవద్గీతలో తెలియజేస్తున్నారు. మరి మనకు మోక్షం కావాలి అంటే ఏం చేయాలంట? అందరితో ప్రేమతో ఉండాలంట. ఎవరి పట్ల మన మనసులో ద్వేషము ఉండకూడదు. ఈ ద్వేషము బయటనే మా బయట మాత్రమే నడుస్తుందా అంటే ఇప్పటి వరకు బయట మాత్రమే నడుస్తుండే, ఒకరిని చూసి ఒకరం ద్వేషించుకునే వారము. కానీ ఆ ద్వేషం అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన గేరిలో, మన ఇంట్లో, మన గడప లోపలికి వచ్చేసింది. ఈ రోజు మనం చూస్తే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉన్నారు అంటే ఒకరంటే ఒకరికి పడదు. ఇంట్లో ఇద్దరు అక్కలు ఉన్నారు అంటే ఒకరంటే ఒకరికి పడదు. ఎందుకోసము అంటే నాన్న ఆస్తి వీని ఒక్కరికే వెళ్ళిపోతుందేమో, వీడు ఎక్కువ తీసుకుంటున్నాడు, వీడే లేకుంటే ఆస్తి మొత్తం నా ఒక్కరిదే కదా. అందుకోసము ఈ విభేదాలు, విద్వేషాలు ఇంట్లో కూడా వచ్చేసాయి. వాటితో మనం దూరం ఉండాలి. మన ధర్మాన్ని మనం నిజ స్వరూపంలో అనుసరించాలి, ఆరాధించాలి. చివరిగా సోదర మహాశివులారా, ఇంకో అద్భుతమైన విషయం వినాయకుల వారి ద్వారా మనకు ఏది వివరించారు అంటే, వినాయకుడి తమ్ముడు ఎవరు?
కార్తికేయుడు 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 కార్తికేయుడు.
స్పెషల్గా ఇద్దరి పేర్లు వస్తాయి కదా, వినాయకుడు ఇంకో అతను పేరు నేను మర్చిపోతున్నాను, కార్తికేయుడు.
కార్తికేయుడు.
రైట్, thank you, కార్తికేయుడు. అయితే పార్వతీదేవి ఇద్దరికి పిలిచి ఒక మాట చెప్తుంది. ఏందని? ఇద్దరు వెళ్ళండి, ముల్లోకాలు తిరిగిరండి అని చెప్తుంది. అయితే అప్పుడు కార్తికేయ అయితే వెళ్ళి ముల్లోకాలు తిరిగి వచ్చేస్తాడు.
గణేష్
వినాయకుడు ఏం చేస్తాడు? తల్లి చుట్టూ ప్రదర్శన చేసి, అమ్మా నేను ముల్లోకాలు మొత్తం చూసి వచ్చేసాను అని అంటాడు. అంటాడా లేదా? అయితే ఒకరేమో ముల్లోకాలు మొత్తం తిరిగి కూడా ఆయన పేరు ఎక్కడైనా మనకు వినిపిస్తుందా అంటే చాలా తక్కువ. అదే వినాయకుడి పేరు ప్రపంచం మొత్తంలో మారుమోగుతుంది. అది ఎందుకోసము అంటే తల్లికి చేసిన సేవ కాబట్టి. తల్లికి చేసిన సేవను బట్టి ఆయనకు అలాంటి గౌరవం మరియు మర్యాద దక్కింది. ఈరోజు మన పిల్లలు ఏం చేస్తున్నారు అంటే పెద్దయ్యాక, జాబులు అయ్యాక తల్లిదండ్రులను తీసుకుపోయి ఓల్డేజ్ హోమ్స్లో పెట్టేసి వస్తున్నారు.
అయితే మనము మన పూర్వీకుల ద్వారా ఇలాంటి సందేశాలను గ్రహించాలి, వారి యొక్క అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాలి. అలాగే చివరిగా నేను భగవద్గీతను చదవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, శ్రీకృష్ణ పరమాత్ములు భగవద్గీతలో ఒక శ్లోకం చెప్పారు. అదేమని, ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క స్వార్థం ఏదైనా ఉంటుందా లేదా? మరి నా స్వార్థం కూడా ఉండాలి కదా. నా స్వార్థం ఏమిటంటే, నా స్వార్థం నేను ఆ శ్లోకంలోనే వినిపిస్తాను. శ్రీకృష్ణ పరమాత్ములు చెప్తున్నారు భగవద్గీత పదహారో అధ్యాయం అరవై ఎనిమిదో శ్లోకంలో, పద్దెనిమిదో అధ్యాయం అరవై ఎనిమిదో శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ములు తెలియజేస్తున్నారు. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిదాస్యతి భక్తిం మయీం పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయః. అతి రహస్యమైన ఈ గీతా బోధనను నా భక్తులకు ఎవరైతే ఉపదేశించునో వారే మోక్షానికి అర్హులు. అయితే నాకు కూడా మోక్షం దక్క మోక్షం దక్కాలి అంటే భగవద్గీతను నేను ఒక్కడనే చదివి కూర్చుంటే సరిపోదు. నాకు తెలిసిన సత్యాన్ని, నాకు తెలిసిన ధర్మాన్ని ప్రతి ప్రతి ఒక్కరితో పంచుకోవాలి. ఈ యొక్క ధర్మ భగవద్గీత సందేశాన్ని నేను మాత్రమే కాకుండా ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకు వినిపించాలి అనే స్వార్థంతో ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. చివరిగా సోదర మహాశివులారా, మనమందరం కూడా ఒక్కటై సోదర భావంతో కలిసిమెలిసి ఉండే సౌభాగ్యం ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ, ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు మన భారతదేశాన్ని విశ్వగురు స్థానాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. తథాస్తు. జై హింద్. భారత్ మాతాకి జై.